అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం మిధున రాశి వారి యొక్క జాతక ఫలితాలను తెలుసుకోబోతున్నాము. మిధున రాశి వారికి డిసెంబర్ 22 అనగా సోమవారం నాడు వీరి యొక్క జాతక ఫలితాలను తెలుసుకోబోతున్నాం. అయితే మిధున రాశిలో ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్క్రిప్ట్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితేనే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితాల ప్రకారం మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటుందండి. సమస్యలు ఎవరంటే ఉండరు కదా. అంటే ప్రేమ పెళ్ళి, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమించి మోసపోవటము, నాగదోషము, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం లేకలు లేకపోవటము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. సకల సమస్యల పరిష్కారం శ్రీ త్రిముఖ దుర్గాదేవి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. మన గురువు పేరు వచ్చి కుమార్ స్వామి గారండి. మీరు సంప్రదించిన ఫోన్ నెంబర్ 9381918252. చాలా నమ్మకమైన గురుగారండి. మన గురుగారు స్త్రీ పురుష వశీకరణ చెట్లో చాలా ప్రత్యేకత గలవారు. మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో ఒకసారి ప్రయత్నించండి. ఈ గురువుగారి ద్వారా చాలామంది లబ్ధి పొందారండి. మేము కూడా మాకున్న సమస్యల్ని ఈ గురువుగారి ద్వారానే పరిష్కరించుకున్నాము. మీరు కూడా నమ్మకంతో ఒకసారి ప్రయత్నించండి. మన గురుగారు దూర ప్రాంతంలో వారికి కూడా ఫోన్ కాల్ ద్వారా ప్రతి ఒక్క సమస్యకు పరిష్కారం అయితే ఖచ్చితంగా తెలుపుతారు. నమ్మకంతో ఒకసారి ప్రయత్నించండి. మన గురుగారు స్త్రీ పురుష గుప్త సమస్యలకు కూడా 100% పరిష్కారం అయితే తెలుపుతారు. నమ్మకంతో ఒకసారి ప్రయత్నించండి. ఇక వివరాలకు వస్తే కనుక ఈ రాశివారు రేపటి రోజున శత్రువులు కూడా మీ ముందు తలవంచేటువంటి రోజుగా చెప్పుకోవాలి. రేపటి రోజున ఈ రాశివారు అనుకున్నటువంటి ధైర్యంతో నిండి ఉంటారు. అలాగే గత కొన్ని నెలలుగా మీరు ఎదుర్కొన్నటువంటి ఒక సమస్య అనేది రేపు కొలిక్కి రావటము, కానీ కార్యాలయంలో కావచ్చు, లేదంటే కుటుంబ సంబంధాల విషయంలో కావచ్చండి, లేదంటే న్యాయపరమైన వ్యవహారాలు కావచ్చు, ఇలా రేపటి రోజున అనూహ్యంగా అద్భుతంగా ఒక సమస్య మీకు పరిష్కారం అవటము మీరు కళ్ళారా చూస్తారు. అలాగే ఒక శత్రువు అనేటువంటి వారు మీరు అనుకున్నటువంటి ఒక వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి రేపటి రోజున మీ ముందు తల వంచినటువంటి పరిస్థితి రేపటి రోజున తప్పకుండా రాబోతుందని చెప్పుకోవాలి. రేపటి రోజున ఆ వ్యక్తి అయితే ఖచ్చితంగా మీ ముందు తలదించబోతారని చెప్పుకోవాలండి. ఆ వ్యక్తి ద్వారా మీరు చాలా మంది సఫర్ అయి ఉంటే రేపటి రోజున ఆ వ్యక్తి నుంచి మీకు అయితే విముక్తి కూడా లభించబోతుంది. రేపటి రోజున తప్పకుండా మీకు ఆ పరిస్థితి రాబోతుంది. ఇది మీకు ఒక మంచి లాభం అని కూడా చెప్పుకోవాలి. రేపటి రోజున మీ జీవితము ఒక మంచిగా అంటే ఏదైనా సరే ముందడుగు వేయబోయేటువంటి మంచిగా రేపటి రోజు జరిగేటువంటి అవకాశాలు అయితే చాలా ఎక్కువగా ఉన్నాయన్నమాట. అంటే స్నేహము అలాగే విజయాన్ని సూచించేటువంటి రోజు. ఈ రాశివారు ఎప్పుడు ఏంటంటే ఎప్పుడు కూడా చాలా అంటే కోపంతో ఉంటారు. కానీ చూడ్డానికి గంభీరం కనిపిస్తారు. లోపల మాత్రం చాలా సున్నితమైనటువంటి మనసు అని చెప్పుకోవాలి. ఈ యొక్క రాశివారు ఎప్పుడు కూడా చాలా గంభీరంగా ఉంటారండి. అంటే ఏంటంటే ఒక శక్తి ప్రవాహంలాగా ఉంటారన్నమాట.
తిరుగులేనటువంటి రాశిగా చెప్పుకోవాలి. మీరు ఎన్నో రోజుల నుండి నిశ్శబ్దంగా అన్నిటిని కూడా సహించారు. అంత గట్టిగా రేపటి రోజు మీకు విశ్వం కూడా మంచిగా న్యాయం చేయబోతున్నారు అనమాట. రేపటి రోజు మీరు ఎక్కడికైనా కానీ ఖచ్చితంగా కూడా తెలుపు పసుపు రంగు బట్టలు ధరించి బయటకు వెళ్ళండి. అది అక్కడ మీకు శుభసూచకంగా ఉంటుంది. ఇప్పుడు మీకు కర్మ అనేది ఫలించబోతుందండి. రేపటి రోజున తప్పకుండా మీకు మధ్యాహ్నము 3:45 నుంచి అనూహ్యమైనటువంటి హఠాత్ పరిణామంలాగా మీ జీవితంలో ఒక వింత, ఇప్పుడు మీ వరకు చూడనటువంటి ఒక వింత సంఘటన ఎదుర్కోవటం కానీ, లేదంటే ఏదైనా అత్యంత అంటే శక్తివంతమైనటువంటి ఒక వార్త అనేది, ఈ యొక్క వార్త అనేది మీ జీవితంలో మరింత ఎక్కువగా ప్రభావితం కానీ చేయడం మొదలవుతుందన్నమాట. రేపటి రోజునైతే ఈ రాశి దినఫలితాల ప్రకారం పరిశీలించినట్లయితే ఉదయం సూర్యోదయంతోనే మీ యొక్క మనసు అనేది ప్రశాంతంగా ఉంటుంది. మీకు ఒక పవిత్రమైనటువంటి రోజు అనమాట. మీరు గత కష్టాలను విడిచిపెట్టి కొత్త దారిలో అడుగు పెట్టేటువంటి సమయంగా రేపటి రోజు మీ మనసు కనిపిస్తుంది. రేపటి రోజున కొన్ని అంశాలు కూడా కనిపిస్తున్నాయండి. ఒక పాత స్నేహితుల నుండి వార్త అనేది వస్తుంది. ఆ స్నేహము మీ యొక్క జీవితంలో కొత్త ఆశలు తీసుకొని వస్తుంది. కుటుంబంలో ఒక పెద్ద చర్చ పరిష్కారం అవుతుంది. ఒక అద్భుతమైనటువంటి ఆధ్యాత్మిక సంకేతం కూడా మీకు రేపటి రోజున ముందుకు కనిపిస్తుంది. మీరు గమనించకపోయినా కానీ రేపటి రోజు దేవతా రూపంలో మీరు ఆశీర్వాదం కూడా అందుకుంటారు. ఒక పెద్ద మనిషి అంటే పెద్ద మనిషి రూపంలో, ఒక మాట రూపంలో కానీ, ఒక పాట రూపంలో కానీ చూసినట్లయితే భగవంతుడి యొక్క అనుగ్రహం అనేది ఒక మనిషిలోకి ప్రవేశిస్తుంది అనమాట. తద్వారా ఏంటంటే వారి యొక్క సంకేతాలు, వారి యొక్క మాటలు, వారి యొక్క సంకేతం కూడా మీకు అన్ని విధాలుగా కూడా మంచి చేస్తుందని చెప్పుకోవాలి. మీ యొక్క శ్రేయోభిలాషతత్వానికి కోరుకుంటారు. అనుకూలమైనటువంటి మార్పులు మీ జీవితంలో తీసుకొని రావటానికి ఆ వ్యక్తి ఇచ్చేటువంటి సలహాలు మీకు బాగా పనిచేస్తాయి. రేపటి రోజున గంగాజలం కానీ, నదీ నీటితో కానీ, లేదంటే చల్లని నీటితో కనుక మీరు స్నానం చేసి ఇంట్లో కానీ లేదంటే గుళ్ళో కానీ ఎక్కడ దీపం వెలిగించుకోండి. మీ హృదయంలో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ ఏదైతే ఉందో అది పూర్తిగా కరిగిపోతుంది. అలాగే సాయంత్రం సమయంలో ఎక్కడైనా కానీ ఒక పావురం కానీ ఒక తెల్లటి పక్షి కానీ కనిపిస్తే మీకు దివ్యమైనటువంటి మీరు వెళ్ళేటువంటి ప్రతి దారిలో మంచి ఎదురవబోతుందన్నమాట. ఒక సంకేతం మీకు కనిపిస్తుందండి. అలాగే మీకు గమనించుకోండి, రేపటి రోజున ఈ సంకేతం మీకన్నా కూడా మంచి రోజుగా సంకేతం చెప్పుకోవచ్చు అనమాట. అలాగే జీవితంలో అద్భుతమైన పరిణామాలు రేపు మొదటి రోజుగా రేపటి రోజు చెప్పుకోవచ్చు. గత కొన్ని సంవత్సరాలుగా మీరు ఎదుర్కొన్న సమస్య నుండి రేపటి రోజున విముక్తి పొందబోతున్నారు. ఆ సమస్య అనేది రేపటి రోజున మీకు అన్ని రకాలు కూడా పరిష్కారం కొలిక్కి రావడం ఇలా చూస్తారనమాట. మీరు ఊహించని విధంగా ఒక అవకాశం అనేది ఆహ్వానం కానీ లేదంటే ఆర్థిక లాభాలు పొందేటువంటి అవకాశాలు ఉన్నాయి. మీకు మహా అదృష్ట ప్రారంభంగా రేపటి రోజు చెప్పుకోవాలి. అయితే మీకు మంచి సంకేతం కూడా అప్పులకు కూడా కొత్త మార్గం తెరుచుకుంటుంది. కొత్త ఉద్యోగం, వ్యాపారం, భాగస్వాముల ఒప్పందాలు కుదుర్చుకోవడానికి, అలాగే గతంలో మీరు చేసినటువంటి ఒక చిన్న ప్రయత్నం అనేది ఇప్పుడు ఒక మంచి ఫలితాన్ని ఇవ్వబోతుందని చెప్పుకోవాలి. ఇక జ్యోతిషపరంగా చూస్తే కనుక చంద్రుడు మీకు ఇప్పుడు లగ్నంలోకి వస్తాడు. ఇది కొత్త ఆరంభాన్ని సూచిస్తుంది. అలాగే సంపద యోగం కూడా ఈ రాశి వారికి ఏర్పడుతుంది. అంటే మీరు చేసినటువంటి పనులకు మంచి సంపద అనేది రెట్టింపు అవడం చూస్తారు. అలాగే రేపటి రోజు నుండి మీకు విశ్వం అనేది కూడా మంచి సంకేతాలను కూడా ఇవ్వబోతుందని చెప్పుకోవాలి. మీ యొక్క భవిష్యత్తును మీరు తప్పకుండా బంగారు బాటగా తీర్చిదిద్దబోతున్నారు అనమాట. ఉదాహరణకు ఏంటంటే కనుక మీకు వ్యాపారంలో ఇంతవరకు నష్టం వచ్చిందనుకోండి, ఇప్పటి నుంచి మీకు విపరీతమైనటువంటి లాభం కూడా కలగబోతుందని అర్థం. ఇక ఏదైనా సరే అంటే మీకు వివాహానికి సంబంధించి లేకుంటే సంతానం సంబంధించి ఆలస్యం అవుతూ ఉన్నట్లయితే కనుక మీకు తప్పకుండా అందులో కూడా విజయం అనేది వరించేలా చేయబోతుంది. ఇక సంతాన పరంగా ఎన్నో రోజుల నుంచి ఆశతో ఎదురుచూస్తున్న వారికి కూడా గుడ్ న్యూస్ కూడా రాబోతుంది. సంతాన పరంగా మీకు మంచి శుభవార్తలు అయితే రేపటి రోజు మీరు వినబోతున్నారు. అలాగే ఈ యొక్క రాశి వారికి వెలుగు మార్పు అనే పదం మీరు వింటారు కదండి, మీ జీవితంలో ఒక వెలుగు అనేది రాబోతుంది. రేపటి రోజున మధ్యాహ్నం 3:45 నుండి మీ ఇంట్లో కానీ లేదంటే శివాలయంలో కానీ దీపం వెలిగించండి. ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని మీకు ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు జపించడం ద్వారా మీకు అన్ని రకాల కూడా యోగదాయకంగా అయితే ఉంటుంది. జీవితాన్ని నూతన దిశలో నడిపించడానికి మీకు బాగా ఉపయోగపడుతుంది. మహాపరిణామాలు రేపటి రోజు మిమ్మల్ని పలకరించబోతున్నాయి. అది మీ యొక్క ఉద్యోగ విషయంలో కావచ్చు, వ్యాపార విషయంలో కావచ్చు, మీకు వృత్తిపరంగా ఏదైనా మార్పులు కోరుకోవాలనుకునే వారికి వాటన్నిటిలో కూడా రేపటి రోజు మీరు మార్పులు అనేవి చూస్తారు. అంతేకాకుండా మంచి శుభవార్తకు అవకాశాలు రేపటి రోజున సాయంత్రం కల్లా కనిపిస్తున్నాయి. ఇక ఈ రాశి వారికి అనూహ్యమైనటువంటి శుభవార్తలు కూడా వింటారండి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే పేరెంట్స్ ఉన్నారనుకోండి, ఈ రాశి వారిలో వాళ్ళ పిల్లల తరపు నుండి ఏదైనా ఒక శుభవార్తలు రావడము, మంచి ఉద్యోగం వచ్చిందని, లేదంటే చదువులో మంచిగా మార్కులు తెచ్చుకున్నారని కానీ, వివాహానికి సంబంధించినటువంటి చర్చ జరగటం కానీ, సక్సెస్ఫుల్గా అవడం కానీ, ఇటువంటివి మరింత ఎక్కువ ఆనందాన్ని కలిగిస్తాయి. మీ మనసులో ఎప్పటి ఉన్నటువంటి ఆ కోరిక అనేది రేపటి రోజు తీరడం కూడా మీరు గమనిస్తారు. సమాజంలో గౌరవ ప్రతిష్టలు రెట్టింపవుతాయి. అంతేకాకుండా రేపటి రోజు మీరు పడినటువంటి కష్టానికి ప్రతిఫలం అనేది లభించబోతుందండి. చాలా రోజుల నుండి మీరు అనుకుంటూ ఉండొచ్చు, మేము చాలా నుండి కష్టపడుతూ ఉన్నాం, అయినా మాకు ఎందుకు అనుకున్నటువంటి ప్రతిఫలం భగవంతుడు ఇవ్వట్లే అని చెప్పి నిరాశ చెందినటువంటి రాశి వారు కూడా రేపటి రోజున ఎందులో అయితే మీరు నిరాశ చెందారో అందులో కొంతైనా మీరు మంచి లాభాలు రావడం చూస్తారు. అంతేకాకుండా గొప్ప యోగం కూడా రేపటి రోజు సాయంత్రం కల్లా తప్పకుండా ఒక దిశలో మారబోతుంది అనమాట. రేపటి రోజున మీరు శివాలయంలో దీపం వెలిగించడం వల్ల అన్ని రకాల స్వామి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా లభిస్తుంది. రేపటి రోజున పేదలకు ఎక్కడికైనా దాన ధర్మాలు చేయడం వల్ల పరిపూర్ణమైన పుణ్యఫలితం ఖచ్చితంగా పొందుతారండి. ఆహారంలో కొంత భాగాన్ని కాకి పెట్టండి. అన్నం కాకి రూపంలో తింటే ఆహారంగా అన్నం కానీ మీకు అన్ని రకాల శుభఫలితం ఖచ్చితంగా పొందుతారు. ఆర్థికపరమైన ఇబ్బందులు ఉన్నాయని కూడా పితృదోషాలు ఉన్నా కూడా అవన్నీ కూడా పూర్తిగా తగ్గిపోతాయి. అంటే మీకు ఆర్థికపరమైన సమస్యలు ఆ ఒత్తిళ్ళు ఉంటాయి కదండి, ఎన్నో రోజుల నుంచి బాధపడుతూ ఉంటారు. అలాంటి వారికి కూడా రేపటి రోజు తప్పకుండా కాకి ఆహారం పెట్టడం వల్ల అలాంటి సమస్యలన్నీ పూర్తిగా తగ్గిపోతాయి అన్నమాట. ఇక రేపటి రోజు మీకు అన్ని రకాల కూడా అదృష్టంగా కాలమైన యోగదాయకమైన రోజు అని చెప్పుకోవచ్చండి. రేపటి రోజు మీరు ఏ పని చేసినా కూడా అన్ని రకాల యొక్క దేవుడి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా మీకు లభించబోతుంది. అన్నిట్లో విజయం మీరు తప్పకుండా సాధిస్తారు. ఎవరికైనా కానీ రేపటి రోజు మీరు నలుగురికి ఆదర్శంగా నిలవడానికి విషయంలో అంకిత భావంతో పనిచేస్తారు. అలాగే మీతో మంచిగా వ్యవహరించి పనులు సాధించిన వారు తర్వాత మిమ్మల్ని తిరిగి విమర్శించడానికి అవకాశం అయితే ఉన్నాయండి. కాబట్టి కొంతమంది వ్యక్తులతో జాగ్రత్తగా ఉండండి. సహించలేనటువంటి విషయాన్ని ఫ్యూచర్లో కూడా మీకు మారుతుందన్నమాట.
ఎవరితో ఎంతవరకు మాట్లాడాలి, ఎంతవరకు సహాయం చేయని విషయాన్ని కొంత అదుపులో ఉంచుకోవడం మంచిది. ఏదైనా కానీ అతి మంచితనము అలాగే అతి ఎక్కువగా అనేది మీ జీవితంలో కనుక ఎప్పుడైనా కానీ మనకు కొంత నిరాశ మిగులుస్తుందండి. కాబట్టి మీరు ఎవరైతే ఎక్కువగా సహాయం చేసి మీరు వారికి వారి యొక్క అభివృద్ధికి తోడ్పడుతూ వారి యొక్క అభివృద్ధికి కారకులు అయ్యారో తర్వాత ఫ్యూచర్లో వారి చేత మీరు విమర్శించబడతారనమాట. ఈ విషయంలో కొంత జాగ్రత్తగా ఉండండి. మీరు సైన్స్ చేయడం అనే విషయంలో జీవితంలో మారుతుంది కాబట్టి ఎవరితో ఎంతవరకు ఉన్నా అంతవరకు ఉండటము చాలా మంచిది. రేపటి రోజున దాన ధర్మాలు బాగా చేస్తారు, గొప్ప సహాయాలు కూడా ఎదుటి వ్యక్తుల నుండి అందుకుంటారు. ఇలా రేపటి రోజు దిన ఫలితం ప్రకారం మీ జాతక జీవితం అనేది అన్ని రకాలు కూడా వింత సంఘటనలు, కొత్త పరిణామాలు చూసి విన్నా చాలా ఆశ్చర్యపోతారు. రేపటి రోజున మనసును ప్రసాదంగా ఉంచుకునేటువంటి గొప్ప రోజు కూడా. మరి తెలుసుదా ఈ రాశి వారి యొక్క జాతక ఫలితాలను తిరిగి రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.